ఇప్పుడు D coin swap గురించి మనం మాట్లాడాలి. ఇప్పుడు నాకు నేను ఈ పర్యటన వల్ల నాకు తెలిసి వచ్చింది, నేను కొంచెం వాళ్ళకి ఫేవర్ చేయాలి. ఇంకా ఆ వెనకుండిపోయి ఆ చిట్ట చివరి నుండిపోయి ఇక్కడ ఏం జరుగుతుందో తెలియని వాళ్ళకి మనం ఇంకా ఫేవర్ ఏం చేయాలని అనిపించింది, వాళ్ళకి ఇంకా మంచిగా చేయాలని అనిపించింది. ఇప్పుడున్న సిస్టమ్ని ఇంకొంచెం డెవలప్ చేసి ముందుకు తీసుకురావాలనిపించింది. ఇప్పుడు వస్తున్నటువంటి ఇన్కమ్ని ఇంకా పెంచాలనిపించింది. అలా చేసినప్పుడు ఇన్కమ్ పెరిగిందంటే మారుమూల ప్రాంతాల్లో కూడా మన ప్రయత్నం, మన వాయిస్ వెళ్తుంది. ప్రయత్నం ద్వారా వాయిస్ వెళ్తుంది. అక్కడ సిస్టమ్ మనందరికీ అలవాటు అవ్వాలంటే ఇంకా ఇన్కమ్ పెంచాలి. ఎంత ఎక్కువ భారీగా ఇన్కమ్ మనం గెయిన్ చేస్తున్నామో అంత ఎక్కువగా మనం చేసే ప్రయత్నం, మనం చేసే ఈ ఈ సక్సెస్ వాళ్ళకి వెళ్తుంది. ఇది నాకు అర్థమైన విషయం. కాబట్టి నేను దీంట్లో ఓ మంచి సిస్టమ్ని, మంచి ఆఫర్స్ని తీసుకొచ్చే పనిలో నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అందులో ముఖ్యంగా మొదటిది అందులో ముఖ్యంగా మొదటిది అయితే ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, నిరంతరం మనం ఎంత కష్టపడుతున్నా చిట్ట చివరిలో ఉన్నటువంటి వ్యక్తికి అది వెళ్ళట్లేదు. ఇప్పుడు నేను D coin swap గురించి చెప్పే ముందు కొంత విషయం చెప్పాలా. ఇక స్వాప్ని ఈజీ చేస్తున్నాను ఈజీ చేస్తున్నాను దేనికోసం? మన కుటుంబం కోసం. అడవుల్లో ఆ లోపల వాళ్ళు ఎక్కడెక్కడో ఉండి వాళ్ళు ఏదో మన వాళ్ళు చెప్పారని ఏదో డబ్బు వచ్చేస్తుందనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు పెట్టి తీసుకున్నారు. నాకు అనుభవం ఏంటంటే, నన్ను కలడానికి వచ్చిన కిబో సభ్యులు వంద, రెండు వందలు, ఐదు వందల కిలోమీటర్ల నుంచి వచ్చారు. మళ్ళీ నన్ను కలిసిన తర్వాత వాళ్ళు ఊరు వెళ్ళాలంటే ఎంత టైం పడుతుందా అని నాకు నాకే ఆశ్చర్యం వేసింది. నేను తీసుకున్న ఆ పది నుంచి ఇరవై మంది లోపే, ఎందుకంటే నాకు చక్క ఒక్కడు ఒక్కడు సరైనటువంటి దొరికాడంటే సరే అయిపోయింది, నేను ఆ రాష్ట్రం మొత్తం చుట్టేస్తాను. అది ఎలా చేయాలో నాకు తెలుసు. ఇప్పుడు అదే నేను ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాను, అదే నేను ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ తీసుకొస్తాను. అయితే వాళ్ళు ఎంతో ప్రయాసపడి నా దగ్గరకు వచ్చి వినడానికి వచ్చి తెలుసుకొని వెళ్ళి నేను డబ్బులు కట్టించాను, వాళ్ళందరూ చెప్పాలి అంటే కిబోల గురించి చెప్తున్నాను. కిబోలు కాకుండా ఉండి కొత్త సబ్జెక్టు వాళ్ళకి నేనేం చెప్పాలి చెప్తాను. అయితే అది చెప్తూ వాళ్ళు విని అదంతా చెప్పిన తర్వాత మళ్ళీ ఈ విషయాలు పట్టుకుని వాళ్ళ ఊరు వెళ్ళాలంటే నాలుగైదు వందల కిలోమీటర్లు వెళ్ళాలి. నిన్న ఒడిశాలో కూడా ఐదు వందల కిలోమీటర్ల పైనుంచి వచ్చారు. అలా ప్రతి రాష్ట్రంలో జరిగింది. ఒక ముంబైలోనే ఆ దూరం నుంచి వచ్చిన లేన లేనట్టు ఉన్నది, మిగతా స్టేట్స్ అన్నీ అలాగే జరిగాయి.
మరి అంత దూరం నుంచి ఏదో మేలు జరుగుతుందని వస్తున్నటువంటి నా మా డాడీస్కి నేను ఏం చేశాను, ఏం చేయాలి, ఇది నా నన్ను కలిచివేసింది అనమాట. అంటే ఇక్కడుండి వింటుని ఇక్కడ నేను చేస్తుంది అంతా పై పైగానే నడుస్తుంది, అండర్ గ్రౌండ్లో ఏం జరుగుతుందో నాకు తెలియలేదు, వాళ్ళు చెప్పలేరు, వాళ్ళ అవసరాలు వాళ్ళవి. అందుకోసం వాళ్ళకి మేలు చేయాలనేటువంటి సంకల్పంతో, వాళ్ళకు కూడా చేయాలనే సంకల్పంతో, ఒక్క అకౌంట్ కూడా ఉండకుండా కంప్లీట్ చేసి చేయాలనే సంకల్పంతో నేను అనుకున్న లక్షకు తిరిగే లక్ష్యాన్ని నెరవేరేలాగా, అలాగే నా వ్యక్తిగత లక్ష్యం బిట్ కాయిన్ దాటి వెళ్ళేలాగా టచ్ చేయలేని రేంజ్కి చేయాలంటే క్షేత్రస్థాయి కాదు, బాగా లోపలికి వెళ్ళాలి, ఇంకా దాన్ని దాటి వెళ్ళాలనిపించింది అనమాట. అంత లోపల ఉన్న వీళ్ళందరికీ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఒకటి అంటే చాలా తీసుకున్నాను. మీరు కొత్తగా చూస్తారు, ఇక్కడి నుంచి మన కంపెనీని కొత్తగా చూస్తారు. మనం అనుకున్న టైంలోపు ఇదంతా జరుగుతుంది, మనం అనుకున్న టైంలోపు. అదేంటి చెప్తాను చూడండి. ఇప్పుడు D coin swap, ఈ D coin స్వాప్ని నేను కొత్త కోణంలో ఇప్పుడు ఇవ్వబోతున్నాను. ఎందుకంటే నా కిబో ఫ్యామిలీస్కి మాత్రమే. లక్షకి వెళ్ళినప్పుడు నేను స్వాప్ ఇస్తాను అన్నాను. ఓకే డన్, దాంట్లో ఏమాత్రం తిరగలేదు, లక్షకి వెళ్తుంది, అది మీరు చూస్తారు, అది నో డౌట్ ఎట్ ఆల్, నేను చూపిస్తాను. ఇంకా అది అక్కడి నుంచి స్టాండ్ అయ్యి వెళ్తుంది. అది అదంతా ప్లాన్లో ఒక భాగం, అది అది మనం వెల్లడి చేయకూడదు. అయితే ఈ స్వాప్ ఆప్షన్ గురించి రేపు మన విశాఖపట్నంలో ఆల్ ఇండియా ట్రైనింగ్ మీటింగ్ ఏదైతే ఉన్నదో, ట్రైనింగ్ క్యాంపు, అక్కడికి వస్తున్నటువంటి ఈ ఇరవై ఐదు కంప్లీట్ చేసి వస్తున్నటువంటి ఆ రెండు వందల మందితో ఈ స్వాప్ ఆప్షన్ని నేను స్టార్ట్ చేయడం బహుశా అక్కడే ప్రారంభించాలనుకుంటున్నాను. అది ఎలా, ఏంటి, మరి లక్ష రూపాయలకి వెళ్ళే వరకు ఉంటారా, ఇప్పుడు లక్షతోటి ఇస్తారా, లేదా ఇప్పుడు వేరే బెనిఫిట్స్తో వస్తున్నా అనేది నేను ఆ మీటింగ్లో, ఆ ట్రైనింగ్లో మీకు అనౌన్స్ చేస్తాను. మీకు చాలా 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 బాగా నచ్చుద్ది. మీ భవిష్యత్తుకి ఓ చక్కటి భరోసా దొరుకుద్ది. మీకంటే నాకు ఎవరైనా మీ తర్వాతే, తర్వాత వచ్చే వాళ్ళందరూ తర్వాతే, కానీ మీరే నాకు ముఖ్యం. అందుకని కొన్ని డెవలప్మెంట్స్ని నేను ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను మీకు చెప్తాను. అందులో ఒకటి ఈ స్వాప్ ఆప్షన్.
అంటే ఇప్పుడు నుండే చేసేసుకోవచ్చు అనమాట. అది ఎలాగా ఏంటని నేను అక్కడ చెప్తాను, ఆ మీటింగ్లో చెప్తాను, మీ సమక్షంలోనే దాన్ని ఓపెన్ చేస్తాను. అక్కడే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఎన్నో విషయాలు మీకు వస్తున్న, మనం ఇప్పుడు సంపాదిస్తున్న డబ్బుని ఈ దాన్ని ఎక్కువ రెట్లు ఎక్కువ రెట్లు ఎక్కువ రెట్లు ఎక్కువ రెట్లు చేస్తున్నాను. ఎందుకంటే ఇన్కమ్ అనేది ఉన్నప్పుడు మాత్రమే నేను అనుకున్న ఆ చిట్ట చివరి కుగ్రామం వరకు వెళ్తుంది. అంటే వాళ్ళకు ఈ ఈ ప్లాన్ పట్టుకెళ్ళేవాడికి కూడా ప్రాఫిట్ ఉంటే కదా పట్టుకెళ్తాడు, ఊరకనే ఎవరు చేయరు. కాబట్టి వాళ్ళ ఇన్కమ్ని మీరు ఊహించిన స్థితికి తీసుకెళ్తున్నాను. ఇవన్నీ నేను ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను. ఇంకా మీరు అసలు ది ఈ ఇప్పుడు నేను మీకు ట్రైనింగ్లో చెప్పబోయేది మునుపెన్నడు లేనివి, ఏ ఎక్స్చేంజ్లో కానీ, ఏ కాయిన్కి కానీ, ఏ కరెన్సీకి కానీ, ఐఎస్డిటికి నేను కొత్త విషయాలు కొన్నింటిని నేను ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను. ఆ తర్వాత మిగతా అన్ని అంచెలంచెలుగా తీసుకెళ్దాం. సో ఇప్పుడు స్వాప్ ఆప్షన్ని నేను ఆ మీటింగ్లో ఓపెన్ చేయబోతున్నాను. అలాగే ఒక కొత్త మన కంపెనీలో కొత్తగా వచ్చే కొత్త ముఖాన్ని మీకు చూపిస్తాను. కంపెనీ ముఖ చిత్రాన్ని కొత్తగా చూపిస్తాను. ఎవరైతే మీటింగ్కి వస్తున్నారో వాళ్ళకి ట్రైన్ చేస్తాను. దీని గ్రామ గ్రామాలకి ఎలా వెళ్ళాలో నేను ప్లాన్ చేసుకుంటున్నాను. Thank you daddies. నేను ఈ పర్యటన వల్ల, ఇప్పుడు నేను చేసిన ఈ పర్యటన వల్ల ఏం మార్చుకోవాలి, ఏం వదులుకోవాలి, ఇప్పుడున్న పద్ధతుల్లో ఏం నేను చేయలేనివన్నీ చేసేయాలి, చేయబోతున్నవి ఏవి సక్రమంగా చేసి అందులో మీకు ఎన్ని చెప్పాలి, ఇదంతా క్లియర్గా ఉన్నది నాకు. Thank you నాన్న. ఈరోజు నేను క్యాంప్ నుండి వచ్చేసాను. నైటు పన్నెండు దాటిపోయింది వచ్చేసరికి. మళ్ళీ ఇది చూసుకొని ఒకసారి టీంతో మాట్లాడేసుకొని మళ్ళీ బహుశా రేపు నుంచి మళ్ళీ నేను ఏం చేస్తున్నది కొనసాగిస్తాను. మీకు ఇక మీద నేను ఏం చేస్తున్నాను అనేది ఆ వీడియోలు అయ్యి నేను పెట్టవసరం లేదు, ఎందుకంటే మీకు చెప్పాను. ఇక మీద నేను ఒక ఒక సరికొత్త ప్రాంతం వెళ్తున్నాను. రేపే నేను నేను ప్రయాణం అవుతున్నాను. మీటింగ్ రోజుకి నేను వచ్చేస్తాను మీ దగ్గరికి, మన ఇది ట్రైనింగ్ ప్రోగ్రాంలోకి వస్తుంటాను, వెళ్తుంటాను. ఒక అద్భుతాన్ని చూపించాలంటే అహర్నిశలో పని చేయాలి అని నేను నమ్మి పనిచేసిన నాళ్ళు ఇక మీదట దాన్ని వందంతలు చేస్తున్నాను.
ఇన్కమ్ అనేది, ఇన్కమింగ్ అనేది ఇంత ఎక్కువగా వస్తుందా అనేటట్టుగా ఇప్పుడు ఉన్నదాన్నే చిన్న చిన్న మార్పులతో మీరు చేస్తున్న దాన్నే యాజ్ it ఈజ్గా ఇప్పుడు నేను పనిచేసిన దానికి, నిన్న మొన్న పనిచేసిన దానికి, గతంలో పనిచేసిన దాంతో యాడ్ అయ్యేటట్టుగా నేను కొత్త విధానాలు తీసుకురాబోతున్నాను. ఎందుకంటే నేను అనుకున్నట్టుగా ఆ కుగ్రామాల్లో, ఆ అడవుల్లో, ఆ లోపల ఎక్కడో వాళ్ళకి ఏం తెలియదు. మీకు ఒకటి చెప్పనా డాడీ, అస్సాంలో నాకు ఇద్దరు భార్యాభర్త బహుశా అనుకుంటాను, లేదంటే వాళ్ళు టీం మెంబర్స్ నాకు తెలియదు. ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఆ విషయాలన్నీ మాట్లాడుకొని వీళ్ళు వాళ్ళు కొన్ని పళ్ళు ఏరుకొచ్చారు ఎక్కడో, జామ పళ్ళు సంథింగ్ సంథింగ్. అవి గొప్ప అంటే అంత నీట్గా లేవు, అంత మనం చూడనివి కూడా కాదు. కానీ వాళ్ళు ఏరి వాటిని తీసుకొచ్చి నా ముందు మీటింగ్ అవుతున్నప్పుడే వాటిని తుడిచి ఇవన్నీ ఒక గుడ్డ సంచిలో పెట్టి నాకు ఆ పళ్ళునిచ్చారు. అంటే వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు. అస్సాం అంటే అంతా అడవి ప్రాంతంలాగా ఉండదు, మనలాగా ఉండదు అది. అంటే ఈ పళ్ళు డాడీకి ఇవ్వాలనేటువంటి ఆ ప్రేమను చూసారుగా, అబ్బా గొప్ప రుచిగా ఉంది డాడీ, గొప్ప రుచిగా ఉంది ఆ ప్రేమ. అవి నేను తెచ్చుకొని పూర్తిగా పళ్ళన్నీ నేనే తిన్నాను అనమాట. నిజానికి అవి బాగాలేవు, బాగాలేవు మీన్స్ నీట్గా లేవు, చెట్టు పై నుంచి పడ్డాయి, చిన్న చిన్న దెబ్బలు తగిలాయి, దానికి ఇలాగున్నాయి, అలా అలా ఉన్నాయన్నమాట అవన్నీ. కానీ ఆ రూపం కంటే అందులో ఉన్న మమకారం ప్రేమ చూసారా, అబ్బా నన్ను అంటే నేను అదొక లోకంలోకి వెళ్ళిపోయాను అనమాట వాళ్ళ ప్రేమకి. సో అలాంటి వాళ్ళకి వాళ్ళు నేనేమిచ్చి వాళ్ళ రుణం తీర్చొచ్చు, వాళ్ళ అభిమానానికి మించి నేనేమివ్వగలను అనిపించింది. ఎస్, అందరూ ప్రకటించలేకపోవచ్చు, అందరికీ అవకాశం లేకపోవచ్చు, కానీ చాలామందికి నా మీద అనంతమైన ఆశలు, నమ్మకం ఉందని అర్థమైంది. సో నేను దాన్ని కంప్లీట్ చేసి ఇప్పుడు నేను తీసుకువెళ్ళే దారి వాహ్ డాడీ క్యా హై అని చెప్పేసి మీరు చెప్తారు, అంతే, అలా తీసుకెళ్తాను. Thank you daddies. రేపు మనం ఈ మంత్ తర్వాత జరగబోయే మీటింగ్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మనం కలుస్తున్నాం. ఒక కొత్త లోకాన్ని, సరికొత్త లోకాన్ని మనం పనిచేసేటువంటి ఈ టీం మెంబర్స్ అందరికీ పరిచయం చేయబోతున్నాం. Thank you daddies.
ఆ జూమ్ లింక్ అయిన వెంటనే నేను పెడతాను, టైం కూడా అందులో రాస్తాను, మీకు కొన్ని విషయాలు అందులో చెప్తాను. అంటే బహుశా ఈరోజు జూమ్ చేయను, రేపు చేస్తాను. రేపు మీకు ఆ లింక్ ఇస్తాను, మనం అందులో కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఎక్కువ టైం ఉండకూడదు, హిందూ టు తెలుగు చేద్దాం. ఇప్పుడు చాలా స్టేట్స్ మనకు యాడ్ అయ్యాయి కాబట్టి, యాడ్ అవుతున్నాయి కాబట్టి. అవును, మర్చిపోయాను, కేరళను కూడా కంప్లీట్ చేశాను. అంటే నేను అక్కడికి వెళ్ళలేదు, కానీ ఒక పద్ధతిలో ఒక ప్లాన్ ప్రకారం కేరళలో కూడా థర్టీ మెంబర్స్తో నేను కంప్లీట్ చేశాను. వాళ్ళకు కూడా అంటే అక్కడ ఎడ్యుకేటెడ్ ఏరియా కాబట్టి అది నేను ఎంచుకున్న పద్ధతిలో అది క్లియర్ అయిపోయింది. కానీ అలాగే అన్ని ప్రాంతాలకు అవ్వదు. సో ఇప్పుడు నేను రేపు ట్రైనింగ్ పీరియడ్లో మీకు చెప్పబోతున్న దాంతో ఒక సరికొత్త లోకాన్ని మనం చూస్తాం. ఇది నా విశ్వాసం. నేను అదే చెప్పాను. ఇందులో ఇంకో విషయం చెప్తాను. మనం నాలుగు సంవత్సరాలు పైబడి ఐదు సంవత్సరాలకు వెళ్తున్నాం. మరి నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని వదులుకోకూడదు. మనం ఎన్నో వస్తువులు చూస్తుంటాం. ఇది ప్రారంభించి ఇన్ని సంవత్సరాలు అయింది, పంతొమ్మిది వందల డెబ్బై, పద్దెనిమిది వందల అరవై అని చెప్తుంటాం, చూస్తారు. అంటే ఓ పాతికేళ్ళు, యాభై ఏళ్ళు, వందేళ్ళ నుంచి ఉన్న ఓ కంపెనీ ఫెయిల్యూర్స్ ఎన్ని చూసుంటుంది డాడీస్, ఎన్ని ఫెయిల్యూర్స్ చూసుంటుంది, ఎన్ని అవమానాలు చూసుంటుంది, ఎన్నిసార్లు అపనమ్మకం వచ్చి ఉంటుంది, అవన్నీ దాటుకొని ముందుకొచ్చి ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నదంటే ఆ ప్రయాణాన్ని వదలకుండా తీసుకొచ్చింది. అందుకే ఓల్డ్ is gold అని చెప్తారు. కొత్తవాడు ఏం చెప్పినా ఆడు ఇంకా చెయ్యాల. కానీ పాత వాళ్ళు చేసున్నారు, దాంట్లో ఉన్న తప్పులు ఒప్పులు సరి చేసుకుంటూ వెళ్తాయి ఆ కంపెనీలు కానీ ఏవైనా. అందుకే మన పెద్ద పూర్వీకులు ముసలైపోయి ఇంట్లో ఉండి వీళ్ళు ఏం చేస్తారా అంటే వాళ్ళ అనుభవాన్ని మనకు నూరు పోస్తారు. దాన్ని తీసుకున్నావా సూపర్. ఈ ముసలి డేట్ నన్ను తినేస్తున్నాడు అనుకుంటే మీ నష్టం మీరు మళ్ళీ పెద్ద అయిన తర్వాత మీకు తెలిస్తే నష్టాలు అయిపోయిన తర్వాత. అలాగే మన కంపెనీ ఇన్ని సంవత్సరాల నుంచి తీసుకొస్తుంది, దాని అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దానికి మనం ఇచ్చినటువంటి మనం ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా జనాలకి నిజం చేయడానికి మనం కలిసి వెళ్దాం. సరికొత్త విధానాన్ని ఉన్న దాంట్లోనే తీసుకొస్తున్నాను. Thank you daddies, మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇన్కమ్ ఇన్కమింగ్ దారుణంగా పెంచుతున్నాను. మార్పులు పెద్దగా ఏమి ఉండవు, కానీ దారుణంగా పెంచుతున్నాను. Thank you daddies, thank you once again. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మరో రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఏమైనా మెసేజ్ పెట్టినా నేను చూడలేకపోతున్నాను, మీరు ఫోన్ చేసినా ఎత్తలేకపోతున్నాను. ఇప్పుడు ఆ డిజైన్ చేసుకుంటాను ఇవాళంతా. అయితే మీరు పెట్టినా పెట్టకపోయినా సమస్యలన్నింటికీ పరిష్కారం దిశగా నేను వెళ్ళిపోతున్నాను. ఒక్కొక్కటి క్లియర్ అయిపోతున్నాను. నేను ప్రతి దానికి నేను సొల్యూషన్ ఇస్తాను. జూమ్లో మళ్ళీ మరికొన్ని విషయాలు మీతో మాట్లాడుతాను. Thank you. నేను చూడకపోయినా ఏమనుకోకండి. అవి చూసుకుంటూ ఉండడం వల్ల మనకు మంచి జరుగుద్ది, కానీ అంతకంటే ఎక్కువ మంచి చేయాలంటే నేను కొంచెం దాని నుంచి ముందుకు రావాల్సి ఉంది. దీన్ని అర్థం చేసుకుంటారని పేరు పేరున కోరుతున్నాను. Thank you daddies. కుమ్మేద్దాం, కుక్కు కుమ్మేద్దాం అంతే.